హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు, రైతులు, విద్యార్థుల ఖాతాలలోకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి డబ్బులైతే విడుదల చేయబోతున్నారండి. అలాగే ప్రస్తుతం మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా మనకు అసెంబ్లీ సమావేశాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో మహిళలు, రైతులు, విద్యార్థులకు ఊహించని శుభవార్త కూడా వచ్చింది. సో ఈ విషయాలన్నీ కూడా వీడియోలో నేను మీకు పూర్తిగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎప్పటి నుంచి వీళ్ళ ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ కాబోతున్నాయి, వచ్చినటువంటి శుభవార్త ఏంటి, కంప్లీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ వీడియో చూస్తున్నటువంటి మీరు కానీ విద్యార్థులు లేక మహిళలు, రైతులు కనుక ఉన్నట్లయితే వెంటనే ఈ వీడియోని లైక్ చేయండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా ఈ వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా మనకు మహిళలు, రైతులు, అలాగే విద్యార్థులకు సంబంధించి కొన్ని పథకాలను అయితే అమలు చేస్తూ ఉందండి. వాటిలో భాగంగానే ప్రస్తుతం మనకు అసెంబ్లీ సమావేశాల్లో బడ్జెట్ కూడా అయితే మనకు కేటాయించి ప్రవేశ పెట్టబోతున్నారనమాట. దీనికి సంబంధించి మనకు మొట్టమొదటిగా విద్యార్థులకు సంబంధించి చూసుకుంటే ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా ఒక రెండు పథకాలను అయితే అమలు చేస్తున్నారండి. ఈ యొక్క రెండు పథకాల్లో మనకు జగనన్న వసతి దీవెన, విద్యా దీవెన, సో ఒక కేటగిరీ అంటే డిగ్రీ ఆ పైన చదువుతున్నటువంటి వాళ్ళకైతే వర్తిస్తుంది. అలాగే ప్రస్తుతం మనకు ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు అమ్మఒడి పథకాన్ని అయితే రెండో పథకంగా అయితే అమలు చేస్తున్నారన్నమాట. అయితే వీటిలో భాగంగా ప్రస్తుతం మన యొక్క మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జగనన్న విద్యా దీవెన విద్యార్థులందరికీ కూడా ప్రతి సంవత్సరం ఫిబ్రవరి నెలలో విద్యా దీవెన మనకు సంబంధించినటువంటి అమౌంట్ అయితే తొలి విడత కింద విడుదల చేస్తుంటారన్నమాట. ఈ నేపథ్యంలో ఈ ఫిబ్రవరి నెలలో కూడా మనకు ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఈ యొక్క బడ్జెట్ అయితే ప్రవేశపెట్టి అసెంబ్లీలో అయితే మనకు ఆమోదం తెలిపి నేరుగా మనకు ఈ యొక్క జగనన్న విద్యా దీవెన పథకాన్ని కూడా అయితే అమలు చేయబోతున్నారండి. దీనితో పాటుగా అమ్మఒడి పథకానికి సంబంధించి మనకు గత ఏడాది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఏమని ప్రకటించిందంటే, మేము ఇక్కడ నుంచి అమ్మఒడిని ప్రతి సంవత్సరం జూన్ మాసంలోనే స్కూల్స్ అనేది ఓపెన్ చేసిన తర్వాత అయితే వేస్తామని చెప్పారు. కానీ పరిస్థితులు ఇందుకు భిన్నంగా అయితే ఉన్నాయండి. ఎందుకంటే ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఎలక్షన్స్ అయితే జరగబోతున్నాయి. సో మనకు ఏప్రిల్లో ఎలక్షన్స్ అయితే వస్తాయి కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ యొక్క అమ్మఒడి పథకాన్ని మనకు మార్చి నెలలోనే వేసే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుందండి. ఎందుకంటే మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి చాలా హైప్ అయితే క్రియేట్ అయిందండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రజెంట్ ఇచ్చినటువంటి నవరత్నాలలో హైలైట్ అయిన పథకాలు చూసుకుంటే మనకి అమ్మఒడి ఒకటన్నమాట. కాబట్టి దాన్ని అయితే మనకు వేసేస్తారండి. ఇవండి విద్యార్థులకు సంబంధించి. తర్వాత మహిళలకు సంబంధించి మనం చూసుకుంటే మహిళలకు వచ్చేసి మనకు YSR Cheyutha అండి. నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు చెందినటువంటి మహిళలందరికీ కూడా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నాలుగు సంవత్సరాల పాటు డెబ్బై ఐదు వేల రూపాయలని ఇస్తామని చెప్పిందండి. అందులో భాగంగానే ఇప్పటి వరకు మూడు విడతలు విడుదల చేశారు. ఇక నాలుగో విడతకు సంబంధించి తాజాగా ఫిబ్రవరి పదహారో తేదీనైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మనకైతే కంప్యూటర్లో బటన్ నొక్కి విడుదల చేస్తారండి. అయితే అందరికీ ఆ రోజున డబ్బులు అయితే పడవండి. మనకి ఎప్పుడు పడతాయంటే పదిహేడో తేదీ నుంచి ఇరవై ఐదో తేదీ వరకు, ఫిబ్రవరి ఇరవై ఐదు వరకు మనకు ఆయా మండల కేంద్రాలలో గ్రామ సభలు అయితే నిర్వహిస్తారండి. ఆ యొక్క గ్రామ సభలో నిర్వహించి దీనికి సంబంధించినటువంటి పూర్తి విధి విధానాలు, దానివల్ల కలుగుతున్నటువంటి బెనిఫిట్స్ అంటే YSR Cheyutha పథకానికి మనకు ఇవ్వడం వల్ల మనం పొందుతున్నటువంటి లబ్ధంతో కూడా వాళ్ళకి వివరించి ఆ తర్వాత మండల కేంద్రాల్లో మీటింగ్స్ అనేది కండక్ట్ చేసిన తర్వాత అందరి ఖాతాలలోకి అయితే జమ అవుతూ వస్తాయన్నమాట. సో ఈ విధంగా అయితే చేయూత పథకాన్ని అమలు చేస్తారు. సో అలాగే మనకు లాస్ట్ అండ్ ఫైనల్గా రైతులకు సంబంధించి చూసుకుంటే ఇక్కడ రైతులకు సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి, అలాగే దీనితో పాటుగా మనకు ఈ యొక్క రైతులకు ఇన్పుట్ సబ్సిడీ, ఈ రెండు పథకాలనే ప్రస్తుతం అయితే అమలు చేస్తుందండి. మనకు లాస్ట్ అంటే లాస్ట్ ఇయర్ మనకు మీచాంగ్ తుఫాన్ అనేది ఎఫెక్ట్ అయిపోయింది. సో దీనివల్ల రైతులకు ఎవరైతే నష్టపోయారో నష్టపరిహారాన్ని మొత్తాన్ని కూడా మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ ఫిబ్రవరి మాసంలోనైతే విడుదల చేయబోతుందండి. అలాగే రైతులకు సంబంధించి మరొక శుభవార్త చూసుకుంటే రాబోతున్నటువంటి ఎన్నికల దృష్ట్యా రైతులు ఎంతైనా సరే మనకు హెల్ప్ అవుతారు, అంటే వాళ్ళకి ఏదైనా మేలు చేస్తే సో మనకు హెల్ప్ అవుతారన్న ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా రుణమాఫీ ప్రక్రియ అయితే తీసుకురాబోతుందండి. ఎందుకంటే మన పక్క రాష్ట్రంలో ఆల్రెడీ తెలంగాణలో చూసుకుంటే రుణమాఫీ అయితే ఉంది. అలాగే టీడీపీ జనసేన కలిపి మేనిఫెస్టో రిలీజ్ చేశారు కదా, అందులో కూడా మనకు రుణమాఫీ ప్రస్తావన అయితే ఉందండి. సో ఈ యొక్క విషయాలన్నీ దృష్ట్యా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి రుణమాఫీని అయితే తీసుకొచ్చే మనకు క్లారిటీగా అయితే అంశం అయితే కనిపిస్తుంది. రుణమాఫీ మనకు ఎంత మేరకు చేయనున్నారు అనే దానికి సంబంధించి చూసుకుంటే ఒక లక్ష రూపాయల వరకు రుణాలన్నింటినీ కూడా అయితే మాఫీ చేసే అవకాశం అయితే కనిపిస్తుందండి. దీనికి సంబంధించి అసెంబ్లీ సమావేశాల్లో కూడా తీర్మానం అయితే తీసుకొని మనకు త్వరలో ఈ యొక్క కార్యాచరణ అయితే రూపొందించబోతున్నారు. ఏది ఏమైనా మనకు ఏప్రిల్లో ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి సో రైతులకు కూడా ఖచ్చితంగా కొత్తగా మేనిఫెస్టోలో లేనటువంటి ఈ యొక్క రుణమాఫీ పథకాన్ని అయితే తీసుకొచ్చే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. సో ఇవండి మనకు మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు, విద్యార్థులు, రైతులకు సంబంధించి మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి అసెంబ్లీ సమావేశాల్లో కూడా మనకు శుభవార్త అయితే ఈ విధంగా అయితే ప్రకటించారన్నమాట. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.